Aryavysya Welfare and Development Corporation chairman Kuppam Prasad గారు తెలుగుదేశం అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద అవాస్తవాలు మాట్లాడుతూ ఆయన మొన్న రావులపాలెం సభలో ఆర్యవైశ్యుల్ని ఏదో కించపరిచేశారు, వాళ్ళని అవమానించేశారు అన్న ఉద్దేశంతో రాజకీయంగా ఆర్యవైశ్యుల్ని రెచ్చగొడుతూ అవాస్తవాలు మాట్లాడుతున్నాడు ఆయన. అసలు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. దానికి ఆయన అప్పట్లో ముప్పై కోట్లు నిధిని ఏర్పాటు చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక జగన్ గారి ప్రభుత్వంలో ఎటువంటి నిధులు ఏర్పరచగా ఇవ్వక కార్పొరేషన్ చైర్మన్ అలంకారప్రాయంగా పెట్టి వారి చేత ఆర్యవైశ్యుల మీద ఎన్నో దాడులు, అలాగే కుట్రలు పన్ని వివిధ వ్యాపారాలు నష్టపోయేలాగా చేస్తూ వారు పబ్బం గడుపుతున్నారు. కుప్పం ప్రసాద్ గారు మొన్న రెండు రోజుల్లో ఎలక్షన్ కమిషన్ వస్తుంది, ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు వస్తుంది అనగా రెండు రోజుల ముందు డైరెక్టర్లని నియమించి ఆర్యవైశ్య సంఘాన్ని చాలా అవమానకరంగా చేశాడు ఆయన. అటువంటి కార్యక్రమాలు చేసింది వైసీపీ ప్రభుత్వంలో జరిగినాయి. వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో దాడులు, అలాగే బెల్ల వ్యాపారులు అని చెప్పి వాళ్ళని ఎన్నో హింసిస్తూ, అలాగే జగన్ గారి మీద వాళ్ళ పార్టీ మీద ఏదైనా పోస్టులు పెడుతుంటే వాళ్ళని చాలా తీవ్రంగా హింసిస్తూ, అలాగే మన తెనాలిలో కార్పొరే కార్పొరేషన్ కార్పొరేటర్ మీద జరిగే దాడిలో అలాగే మన తెలుగుదేశం కార్పొరేటర్ దాడి జరిగింది. అలాగే ఇతరత్ర దాడులు, ఎన్నో రకమైన అవమానాలు ఆర్యవైశ్యులు గురి చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్యవైశ్యులందరూ చాలా బిక్కు బిక్కు అని బ్రతుకుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా ఆర్యవైశ్యుల్ని అభివృద్ధి పథంలో నడపాలనే ఉద్దేశంతో కార్పొరేషన్ ఏర్పాటు చేశారు ఆనాడు. అటువంటి కార్పొరేషన్ని ఈరోజు నిర్వీర్యం చేశారు ఈ జగన్ జగన్ గారు. ఇటువంటి పరిస్థితుల్లో మా ఆర్యవైశ్య తరఫున కుప్పం ప్రసాద్ గారు చేసే తీవ్రమైన ఆరోపణలను మేము ఆర్యవైశ్య సంఘాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. ఇన్ని దాడులు ఆర్యవైశ్య సంఘం మీద జరుగుతుంటే నువ్వు కార్పొరేషన్ చైర్మన్ అయ్యి నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు నీ పదవిని అలంకారప్రాయంగానే నడుపుతున్నావు, అంతేకాని ఆర్యవైశ్య అభ్యున్నతికి కానీ ఏ విధమైన ఉన్నత స్థితిలో కల్పించడానికి కానీ, అలాగే విద్య ఉన్నత విద్యలో సహకారం అందించడంలో కానీ నీ పాత్ర ఉంటుంది. అటువంటి పాత్రను పక్కన పెట్టి నువ్వు ఈరోజు రాజకీయ లబ్ధి కోసం మన chandrababunaidu గారి మీద నువ్వు తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నావు. ఆయన విషం చిమ్ముతున్నారు, విషం చిమ్ముతున్నారు అని అంటున్నావు. ఎవరు విషం చెప్పారు? జగన్ గారు చెప్ప విషం నింపారు కానీ chandrababunaidu గారు మాత్రం కాదు. ఎందుకంటే chandrababunaidu గారు నిధులు ఇచ్చి ఆర్యవైశ్యులకి మంత్రి పదవులు ఇచ్చి, మంచి రాజ్యసభ సభ్యులు ఇచ్చి, అలాగే వివిధ పదవులు ఇచ్చి మంచి ఉన్నతమైన స్థితిలో కూర్చోబెట్టారు. ఈ జగన్ గారు నా జగన్ గారు ఓన్లీ దేవాదాయ శాఖ మినిస్టర్ రెండు సంవత్సరాలు మాత్రమే ఇచ్చి ఎటువంటి పదవులు ఇవ్వకుండా అందరినీ డమ్మీ చేశాడు ఆయన. అటువంటి వ్యక్తికి నువ్వు కొమ్ము కాస్తూ ఈరోజు ఆర్యవైశ్యుల్ని అడ్డం పెట్టుకుని నువ్వు రాజకీయం చేస్తున్నావు. ఇటువంటి చిల్లర రాజకీయాలు ఎటువంటి పరిస్థితుల్లోని చెల్ల. నీ మాటలు తప్పుడు మాటలు కట్టిపెట్టి, అబద్ధాల మాటలు కట్టిపెట్టి chandrababunaidu గారికి క్షమ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని నువ్వు ఏ విధంగా డిమాండ్ చేస్తున్నావు.